నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. అసలు చాలా మందిలో యంగ్స్టర్స్ ఈ మధ్య తీసుకొస్తున్నారు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి మేడం, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయి, bad cholesterol ఎక్కువ ఉంది. సో అసలు దీన్ని ఎలాగ అధిగమించవచ్చు? సో మనం కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా, చాలామంది చూడడానికి సన్నగానే ఉంటారు, చాలామంది అనుకుంటారు బరువు ఎక్కువ ఉండడం వల్ల మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయేమో అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే బరువుతో సంబంధం లేదు. అసలు సన్నగా ఉన్నా సరే మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మాత్రం ఒకవేళ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఇప్పుడు మనం చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడమే కాకుండా హార్ట్ని మనం హెల్దీగా ఉంచుకోవచ్చు, లంగ్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది. అట్ the same time ఏ రకమైన ఇబ్బందులు లేకుండా బాడీ కూడా హెల్దీగా ఉండొచ్చు అనమాట. సో రీసెంట్గా కూడా మా దగ్గరికి ఒక టీనేజర్స్ ఏదో బాడీలో, ఎందుకంటే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి, బాడీ లెథార్జిక్గా అయిపోవడము, స్వెట్టింగ్ ఎక్కువ రావడము, లేదంటే ఇరిటేషన్ ఎక్కువ రావడము, లేదంటే ఇంకేమన్నా సో లైక్ బాడీలో ఒక్కొక్క అంటే మనం హెల్దీగా ఉండకుండా కొద్దిగా బాడీలో అనిపిస్తుంది మనకే, అరే సంథింగ్ ఏదో నా బాడీలో డిస్టర్బెన్స్ ఉంది, నిద్ర సరిగా పట్టట్లేదు, లేదంటే ఓవర్ స్ట్రెస్ అయిపోతుంది, లేదంటే స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది. సో ఈ సంభవ్ ఏదైనా కంప్లైంట్స్ ఉన్నప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకోమని చెప్పి డాక్టర్ గారు చెప్తే మనము నా కొలెస్ట్రాల్ లెవెల్స్ చేయించుకొని నా దగ్గరికి వచ్చారు. న్యాచురల్గా ఏదైనా సరే వితౌట్ మెడిసిన్ ఏదైనా క్యూర్ చేసుకోవచ్చా మేడం ఈ ప్రాబ్లమ్స్, అంటే ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చని వస్తే within eleven to twelve days చేశారండి proper diet and regular yoga చేశారు. మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఆల్మోస్ట్ ట్రైగ్లిజరైడ్స్ సిక్స్ హండ్రెడ్ అలా ఉండే, దాన్ని కాస్త మనము ఫోర్ హండ్రెడ్కి అలా వచ్చాయి. దాని తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఇంకొద్దిగా రెగ్యులర్గా చేశారు, అది కాస్త కొద్దిగా ఇంకొద్దిగా చాలా సిక్స్ హండ్రెడ్ అంటే మోర్ దెన్ కదా, మళ్ళీ టూ హండ్రెడ్ తర్వాత అలా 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 నార్మల్కి వచ్చేసాయి అనమాట. సో సో ట్రైగ్లిజరైడ్స్ కానీ, గుడ్ కొలెస్ట్రాల్ కానీ, bad cholesterol కానీ, మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ ఎప్పుడైనా సరే బాడీలో అధికంగా ఉంటే మాత్రం కొన్ని సిమ్టమ్స్ మన బాడీలో కనపడినప్పుడు మనం అశ్రద్ధ చేయకుండా వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే దాంట్లో ఎక్కువగా ఉంటే ఇప్పుడు మనం చెప్పినట్టు మార్నింగ్ లేచిన వెంటనే వన్ అవర్ yoga కంపల్సరీ చేయండి. వన్ అవర్ yoga కంపల్సరీ చేస్తే మన బాడీలో మజిల్ మూమెంట్ ఎక్కువగా బాగుండాలి. ఎప్పుడైతే yoga చేస్తే చాలండి, ఆటోమేటిక్గా మనం క్రమశిక్షణగా టైంకి తింటాము, హై కొలెస్ట్రాల్ని పెంచే ఫుడ్ను మనం కొద్దిగా కంట్రోల్ చేసుకుంటాం కాబట్టి, అంటే టైంకి తింటున్నాం కాబట్టి మనం లిమిట్గా ఉంటాము, అది అది క్రేవింగ్స్ ఇవి అవి అనేది చాలా కంట్రోల్ అవుతాయి. కాబట్టి బెస్ట్ థింగ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి ఉంది అంటే best yoga. Start with వార్మప్స్తో స్టార్ట్ చేసి కొద్దిగా ప్రాణాయామ చేసి చిన్న చిన్న ఆసనాస్ చేసుకుంటుంటే మీరు చేసే ప్రయత్నం కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ అయితే ఓవరాల్గా బాడీ హెల్తీగా ఉంటుంది yoga చేయడం వల్ల. అసలు ఆ yoga రెగ్యులర్గా చేసుకోవడం, yoga అయిన వెంటనే ఒక గ్లాస్ వాటర్లో దాల్చిన చెక్క ఉంటుంది కదా, రెండు మూడు ముక్కలు దాల్చిన చెక్క ముక్కలన్నీ చిన్న అల్లం ముక్క దంచేయండి.
అండ్ కాశ్మీరీ గార్లిక్ అని దొరుకుతుంది. కాశ్మీరీ గార్లిక్ అని ఎల్లోయిష్ కలర్లో రౌండ్గా ఉంటాయి, ఇది అద్భుతంగా పనిచేస్తాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలామందికి చెప్పాను, కాశ్మీరీ గార్లిక్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది, హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది. అండ్ బాడీలో ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే ఓవర్ వెయిట్ని కూడా తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెండే రెండు కాశ్మీరీ గార్లిక్ తీసుకొని లైట్గా కచ్చపచ్చగా దంచేసి నీళ్ళలో వేయాలి. ఏమేమో చెప్పాను, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో దాల్చిన చెక్క ముక్కలు రెండు చిన్న చిన్న ముక్కలు, సో కొద్దిగా మనము అల్లం చిన్న ముక్క వన్ ఇంచ్ మీ వన్ ఇంచ్ ముక్కని దంచి వేయాలి. సో దాంతోపాటు కాశ్మీరీ గార్లిక్ రెండు పీసెస్ని లైట్గా దంచేసి, ఇంకొకవేళ మనకు మన కొలెస్ట్రాల్ లెవెల్స్తో పాటు కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ దీంతో పాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కొద్ది పావు స్పూన్ జీలకర్ర, పది ఆకులు పుదీనా వేసి అలాగా మార్నింగ్ లేచాక నైట్ అన్నా నానబెట్టేసండి వీటన్నిటిని టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో. మార్నింగ్ లేచి జస్ట్ ఒక వన్ మినిట్ మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఆఫ్టర్ yoga ఈ వాటర్ తాగండి. ఈ వాటర్ తాగడము, దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాజగిరా పౌడర్ అని దొరుకుతుంది. అంటే దాన్ని కొన్ని ప్లేసెస్లో అమ్రాంత్ సీడ్స్ అంటారు. తెలుగులో మనకి మన తోటకూర విత్తనాలు, తోటకూర విత్తనాలు కూడా కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తాయి. సో తోటకూర విత్తనాల పౌడర్ కొద్దిగా, బార్లీ పౌడర్ కొద్దిగా, జొన్న పిండి కొద్దిగా, సజ్జ పిండి కొద్దిగా, రాగి పిండి కొద్దిగా, వీటన్నిటిని సమపాలంలో తీసుకొని ఒక బాక్స్లో కలిపి పెట్టేసుకోండి. దీంతో ప్రిపేర్ చేసుకోండి జావని. మనం జావ తాగుతూ ఉంటాం కదా, రాగి రాగి జావా, జొన్న జావా, మిల్లెట్స్ జావా తాగుతుంటాం. అలా కాకుండా ఈ ఐదు కాంబినేషన్స్లో మనం జావ ప్రిపేర్ చేసుకోండి. అసలు ఒక గ్లాస్ నీళ్ళలో రెండు స్పూన్ల పౌడర్ వేయండి, అన్నీ కలిపిన దాన్ని. సో ఒక రెండు నిమిషాలు మరిగించి దాంట్లో కొద్దిగా pumpkin seeds, watermelon seeds, phool makhana, కొద్దిగా లైట్గా మనం పెప్పర్ పెప్పర్ కానీ పెప్పర్ కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుని మంచిగా జావ ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోండి. అసలు మార్నింగ్ yoga, దాని తర్వాత నేను చెప్పిన డీటాక్స్ వాటర్, దాని తర్వాత బై ఈ డీటాక్స్ వాటర్ తాగిన ఫార్టీ మినిట్స్ వన్ అవర్ తర్వాత మంచిగా జావ తీసుకోండి. సో ఆ జావలో మోర్ న్యూట్రిషన్ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది, హార్ట్ని హెల్తీగా ఉంచడానికి, అధిక బరువు ఉంటే బరువు తగ్గించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇదే జావ డైలీ తాగడానికి మనకి బోరు కొట్టేస్తే క్యారెట్ని తురిమేసి క్యారెట్ ఒక రోజు చేసుకోండి, సొరకాయ తురిమేసి సొరకాయ, బీరకాయ తురిమేసి ఏదో ఒక వెజిటబుల్ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరతో చేసుకోవచ్చు జావ, పాలకూర కానీ తోటకూర కానీ, మన మన గ్రీన్ పీస్ ఉంటాయి కదా, గ్రీన్ పీస్ కానీ చిన్న దాల్చిన చెక్క ముక్కేసి మరిగించిన తర్వాత దాన్ని ఆ మరిగించిన తర్వాత అవన్నీ తీసేసి దాంట్లోకి జావ పౌడర్ కలుపుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది జావాల. అలా జావ తీసుకోవడము. లంచ్కి వచ్చాక రెడ్ రైస్, రెడ్ రైస్ చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడమే కాకుండా చెప్పాను కదా ఈ ప్రొసీజర్లో చాలామందికి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే so fifty to seventy percent బరువు కూడా ఉంటారు వాళ్ళు. ఆ బరువు తగ్గడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెడ్ రైస్ కొద్దిగా ఎక్కువ కర్రీ, ఆకుకూర ఫ్రై అలా ప్రిపేర్ చేస్తాను, లంచ్ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. దాంతోపాటు పల్చటి మజ్జిగలో జీలకర్ర పౌడర్ పావు స్పూన్ కలుపుకొని తాగండి.
డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, గట్ హెల్తీగా ఉంటుంది. ఒకవేళ సరిగా మోషన్ సరిగా రాకపోయినా కూడా కొలెస్ట్రాల్ లెవెల్ చే పెంచే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మనం మోషన్ సరిగా రాకపోయినా, నిద్ర సరిగా లేకపోయినా, ఓవర్ స్ట్రెస్ ఉన్నా, జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోయినా సరే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. వీటన్నిటిని అధిగమించడానికి మనం లంచ్ అయిన తర్వాత పల్చటి మజ్జిగలో జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగడము, ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఏదైనా సరే మనము మంచిగా ఏదైనా గ్రీన్ టీ లాంటిది, మునగాకు, మునక్కాయ ముక్కలు, దాల్చిన చెక్క ముక్క, జీలకర్ర, పుదీనా వేసుకొని లైట్గా మరించుకొని మంచిగా ఒక పెద్ద గ్లాస్ అంత గ్రీన్ టీ లాగా తీసుకోండి. గ్రీన్ టీ అంటే అది డిప్ చేసుకొని తాగడాలు అవన్నీ కాకుండా ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగడం. సో దాంతోపాటు ఏదైనా ఫ్రూట్ తీసుకోవడము. ఇంకా డిన్నర్కి వచ్చాక జొన్న రొట్టె కానీ, ఎర్లీ డిన్నర్స్, లేదంటే అమరాంత్ సీడ్స్ పౌడర్ అని చెప్పాను కదా, తోటకూర విత్తనాల పౌడర్, ఆ పౌడర్లో కొద్ది జొన్నపిండి కలిపేసుకొని చపాతీ చేసుకోండి. అలా ఒక చపాతీ, అలా ఇదే పద్ధతిలో ఫాలో అవ్వండి. ప్రతిరోజు yoga చేయండి. అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, వాటర్ ఇంటేక్ కూడా at least per day three and half to four litres ఉండేటట్టు చూసుకోండి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మనం పడుకునే ముందు తొందరగా ఎర్లీ డిన్నర్స్ చేయాలి. అండ్ పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఇంత ధనియాలు వేసుకొని కాలు పెట్టుకోండి. ఇదేనండి వెరీ సింపుల్. ఇదే టెక్నిక్ని, ఇదే సింపుల్ డైట్ని చెప్పి వన్ అవర్ yoga చేయించడం వల్ల, సో ఎవరైతే వచ్చారో టీనేజర్ అని చెప్పాను కదా, హై కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్స్ ఓవర్గా ఉన్నాయి తనకి, కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటే వెరీ సింపుల్ ప్రాసెస్ చెప్పి ఒక ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి కొలెస్ట్రాల్ లెవెల్స్ టెస్ట్ చేయించాక చాలా కంట్రోల్ వచ్చాయి. సో స్టార్టింగ్లో హై డోసేజ్ ఆఫ్ మెడిసిన్ పెట్టారు, తర్వాత స్లోగా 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 almost one and half two months అయింది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అయిపోయాయి. అండ్ ఎస్పెషల్లీ తనకి గుండెల్లో దడ ఎక్కువ అనిపించేది, అంటే మార్నింగ్ లేచిన వెంటనే తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తుంది, హెవీగా అనిపిస్తుంది అని చెప్పి కంగారు పడిపోయేవాళ్ళు. అండ్ ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల, నిద్ర సరిగా పట్టకపోవడం వల్ల, ఏదైనా సరే మధ్యలో మధ్యరాత్రుల్లో ఏదైనా ఆకలిస్తే తినేసేవాళ్ళంట. సో ఇవన్నీ మార్పులు చేసి, సో ప్రాపర్ డైట్ ఇచ్చి వన్ అవర్ yoga చేయించి, సింపుల్ అండి, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి టెస్ట్ చేయించుకోండి రండి అని చెప్పాను. Fifteen days fifteen days fifteen డేస్కి కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేసాక ఇప్పుడు వితౌట్ మెడిసిన్. సో తనకి బీపీ కూడా ఉండింది, సో ఆ బీపీ కూడా మెడిసిన్ స్టార్టింగ్ స్టార్టింగ్లో వాడేవాళ్ళు. సో అది కూడా లో డోసేజ్. సో అది కూడా ఇప్పుడు బీపీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటుంటే బీపీ కూడా నార్మల్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు హీఈస్ పర్ఫెక్ట్లీ గుడ్ అండి. హీస్ టీనేజర్ కాబట్టి నేను చాలా శ్రద్ధగా చెప్పాను, సమస్య వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడి, సో కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది మన లైఫ్ స్టైల్ అంటే చెడు పద్ధతులకు ఎక్కువ అలవాటు అయిపోవడానికి ఈజీ అయిపోతుంది, అదే మంచి పద్ధతి రావడానికి అలవాటు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే తను ప్రాపర్గా చేశారు. అండ్ వన్ అవర్ yoga చేశారు. అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, వన్ అవర్ yoga తన లైఫ్ స్టైలే మారిపోయింది. Morning yoga and detox water మంచిగా, సో నైట్ తొందరగా పడుకోవడము, ఎర్లీ డిన్నర్స్ చేయడము, సో నట్స్ కూడా pumpkin seeds, watermelon seeds, almonds వీటన్నిటిని మనం మధ్యలో స్నాక్లో షాలో ఫ్రై చేసుకుని తినమని చెప్పాము. సో ఇంతే ప్రాసెస్ చేసాము. కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అయ్యాయి, ఎసిడిటీ ప్రాబ్లం పోయింది, బీపీ కంట్రోల్లోకి వచ్చింది, బాడీ కూడా కొద్దిగా అధికంగా బరువు ఉంటే బరువు కూడా కొద్ది కంట్రోల్లోకి వచ్చి is perfectly good అనమాట. సో ప్రాక్టికల్గా అలాంటి ఎన్నో కేసెస్ మేము చేసాం కాబట్టి సో ఒకటి వీటితో పాటు ఇంకేమన్నా అదర్ then complaint ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి, సో ఇది విన్నాము ఈ వీడియో, ఇది చెయ్యొచ్చా, ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ గురించి చెప్పారు. ఎందుకంటే చాలామందికి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఒకటే ఉండవు, కొలెస్ట్రాల్ లెవెల్స్తో పాటు ఇంకేమైనా ప్రాబ్లం ఉండొచ్చు. అలాంటప్పుడు డైట్లో ఇంకొద్ది మాడిఫై మాడిఫికేషన్ చేసుకోవాలి. కాబట్టి ఏదైనా మార్పు మార్పు చేసుకోవచ్చు అని మీకు తెలిసిన డాక్టర్ని అడిగి, లేదంటే ఇదే పద్ధతిని ప్రాపర్గా ఫాలో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడమే కాకుండా హెల్తీగా యాక్టివ్గా ఉండడానికి చాలా మంచిగా దోహదపడుతుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.